Welcome to V V B nine news channel. N T R జిల్లా నందిగామ. సినీ నటి నందిగామ పట్టణంలో అనసూయ సందడి. నందిగం పట్టణంలో ఈ రోజున సినీ నటి anchor Anasuya Bharadwaj G V mall shop opening కి ముఖ్య అతిథిగా ఆహ్వానించారు. జీవీ మాల్ వారి చేతుల మీదుగా ముందుగా రిబ్బన్ కట్ చేసి జ్యోతిని వెలిగించి ప్రారంభోత్సవం చేశారు. అనంతరం స్టేజ్ పై డాన్స్ చేసి అందరినీ అలరించారు. నందిగామ పట్టణానికి రావడం ఎంతో సంతోషకరంగా ఉందని విలేకరుల సమావేశంలో తెలియపరిచారు.
Something about pastels, no?
Pastel shade peacock.
చాలా బాగుంది. They feel so good and light. హాయిగా ఉంది.
స్పెషల్ చేపించాం.
చాలా బాగుంది. దొరకట్లేదు అసలు ఈ కాంబినేషన్ కూడా.
అవును.
ఎప్పుడో చిన్నప్పుడు ఇదే కాంబినేషన్ లో నాకు లంగ్ పట్టు లంగా ఉండేది, లంగా జాకెట్, not even ఓణి. సో బ్యూటిఫుల్.
ఎక్కువగా దీన్ని రెడ్ మెరూన్ వస్తుంది. కొత్తగా ఈ మ్యాచింగ్ వేరే వచ్చింది.
ఈ యా, ఇది అప్పటిది, ఇప్పుడు దొరకట్లేదు మీ దగ్గర.
అప్పటి స్టార్టింగ్లో వచ్చింది, ఇప్పుడు వచ్చింది. ఇవన్నీ స్పెషల్ చేయించింది.
ఇది ఉప్పడం అండి.
Nice discount, two thousand discount.
Mangalagiri print.
Colours ఉన్నాయా? ఎంత ఉండింది?
అవును మేడం, ఒక చీరతో పోరు కదా, వస్తే మూడు నాలుగు చీరలుగా.
బాగుందంటారా?
ఫస్ట్ చూసింది ఒకటి, ఇది ఒకటి, రెండు.
మేడం గారికి గిఫ్ట్.
ఫస్ట్
మేడం.
ఓకే, ఇది
రికార్డ్ చేసుకోండి మేడం చెప్తాను.
మళ్ళీ.
ఇటు రాను, ఇటు వచ్చాయి అటలో.
అరే, ఒక నిమిషం ఆగండి.
Side side.
జ్యోతి పెడుతున్నారు కదా, తెచ్చుకోమన్నారు.
కెమెరా తీయండి, సైడ్ సైడ్ తీయండి.
స్టాఫ్ అందరూ వెనకాల కౌంటర్లు అలాగే ఉండండి. మీడియా దయచేసి ఇది అయిపోగానే జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం మీ ప్లేస్ ఇందాక ఉంది కదా, అక్కడికి వచ్చేయండి. మేడం అక్కడికి వస్తారు, అక్కడ మనం ప్రెస్ మీట్ చేద్దాము.
సార్ సైడ్ అన్న కొంచెం ప్లీజ్ అన్న.
ఫ్యామిలీస్ కానీ ఫ్రెండ్స్ కానీ దయచేసి ఎన్క్లోజ్ ఉండకూడదు.
బ్రో మొబైల్
మీరు ఉంటే
మొబైల్ పె మొబైల్ దగ్గర మొబైల్ పెడకండి, మొబైల్ మొబైల్ పెడకండి.
చేస్తుంటే మీరు వీడియో కాల్ చేసి చూపిస్తారు కదా.
మీడియా ఫొటోస్ అయిపోయాయంటే మూవ్ అవుదాం అలాగే.
నేను ఆ, నేను ఈరోజు రాగానే చెప్తున్నాను, ఆ- ఆ అమ్మాయిలు అండ్ ఆడవాళ్ళు, they are so beautiful, not because of how they look or something, but ఎంత మంచిగా నవ్వుతూ, చాలా నిండుగా, ఒక ఎక్కడికి వచ్చినా కానీ ఒక ఎనర్జీ అండ్ వైబ్రేషన్ నేను ఫీల్ అవుతూ ఉంటాను. I become very vulnerable these days for it, specially post pandemic. So ఆ రకంగా నేను నందిగామ వస్తుంటేనే నాకు చాలా, and when I stepped in, the kind of welcome I got from everybody, women and men alike, చాలా చాలా హ్యాపీగా ఉంది. నాకు తెలిసి వా- మన ఊర్లో ఫస్ట్ టైం ఇలా జీవీ మాల్ ఎంత క్లాసీగా, ఎంత, I think we have four floors, four floor, three to four floors ఉన్నాయి మన. అండ్ ఇంత పెద్ద స్టోర్ వచ్చిందనే ఆనందమే ఎక్కువగా కనిపిస్తుంది. And I'm so happy for Nandigama. మీ అందరికీ టెన్షన్ మరి జేబులు, అది ఆ భరోసా ఇచ్చేస్తున్నారు అనుకోండి.
It's okay ma'am, it's it's
actually జేబులు కూడా హ్యాపీ అవుతాయేమో, because the kind of prices G V Mall is giving both parties.
మీరేమన్నా రాబోయే Bigg Boss season nine you have can participate in that?
నేను బిగ్ బాస్ లోనా?
So some people have to, it's
already ఒకటి రెండు సార్లు నేను దెబ్బలు పడితే రాజా అన్నందుకే ఫుల్ వైరల్ అయిపోతుంది. I don't think
some people has కొంతమంది.
నేను, I can't stay away from my family, నేను ఉండలేను.
Okay, thank you.
So but wishing everybody all the best.
ఇప్పుడు జీవీ మాల్ షాపింగ్ చేస్తున్నారు మీరు?
చేయాలని ఉంది నిజంగా, నా మనసులో మాట చెప్తారు, because నాకైతే ఆ రో మొత్తం ఇప్పుడు వెళ్ళి అన్ని చెక్ చేయాలని ఉంది నాకు.
చూడాలని ఉంది మీకు.
Oh, that's fancy, so beautiful. Look at the colour. తెచ్చి పెట్టారా? ట్రై చేద్దామా? ఓకే.
Thank you, thank you, thank you.
చాలా సంతోషం. జీవీ మాల్ మీ అందరికీ సుపరిచితమైనటువంటి షాపింగ్ మాలే. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక రాష్ట్రాలలో విస్తరిస్తున్నటువంటి సంస్థ జీవీ మాల్. ఈరోజు మా ఇరవయవ శాఖని నందిగామలో మా ఆడబిడ్డ అనసూయ గారు, ఎందుకని ఆమె నా మాట అంటున్నామంటే, మా గ్రూప్లో ఎక్కడైనా ఏ ఓపెనింగ్ అయినా మాకు హైయెస్ట్ సెలబ్రిటీ మేడమే. ఆమె చేతుల మీదుగా మేము ఓపెన్ చేసిన అన్నీ కూడా చాలా సక్సెస్ఫుల్గా అవుతున్నాయి. ఆమె కూడా మమ్మల్ని అలాగే గౌరవిస్తారు, చెప్తారు మీ ఆడబిడ్డను బాబు అని చెప్తారు. సో ఆమె చేతుల మీదుగా ఈరోజు నందిగామలో ఈ నయా ఫ్యాషన్ కాన్సెప్ట్తో మేము ఈ షాప్ ఓపెన్ చేయడం చాలా సంతోషంగా ఉంది.
జీవీ మాల్ అందరికీ పరిచయమే. మాకు ప్రైస్ కానీ, క్వాలిటీ కానీ, రేంజ్ కానీ మహానగరాలకి ధీటుగా two tier, three tier సిటీస్కి ఇవ్వాలన్న కాన్సెప్ట్తోనే మేము మేజర్గా ఎక్స్పెండ్ అవుతూ వస్తున్నాము. మహానగరాల్లో కంటే కూడా మాకు అత్యంత అభిమానం ఈ టూ టైర్, త్రీ టైర్ సిటీస్లో లభిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ప్రజలకి ఒక్కసారి వారికి ప్రేమాభిమానాలు ఇచ్చారు అంటే దాన్ని ఎప్పటికీ కొనసాగిస్తారు. వారికి వారి నమ్మకాన్ని, విశ్వాసాన్ని పొందాం కాబట్టి మేము ఇలా విస్తరించగలుగుతున్నాము. మాకు పరిపూర్ణ విశ్వాసం ఉంది. నందిగామ నుంచి చాలా మంది మా కోదాడ స్టోర్కి కూడా వస్తూ ఉంటారు. జగ్గయ్యపేటలో కూడా మా బ్రాంచెస్ ఉన్నాయి, ఆకృతి అని, అవి మా బ్రాంచెసే. మాకు ఈ నందిగామ పల్స్ తెలుసు. నందిగామతో మాకు కుటుంబ సంబంధాలు కూడా ఉన్నాయి. చాలా ఎన్నాళ్ళ నుంచో మేము నందిగామకు వద్దాం అనుకుంటూ అనివార్య కారణాల వల్ల రాలేకపోయాము. ఈ రోజు ఈ రకంగా ఓపెన్ చేయడం మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. దయచేసి మీ మీడియా మిత్రుల ద్వారా అందరికీ తెలియజేసేది ఏంటంటే, ఇక మీరు విజయవాడకు వెళ్ళాల్సిన అవసరం లేదు. మీరు ఏదైనా ఇక్కడే హ్యాపీగా విజయవాడ కంటే తక్కువ ప్రైజులకి ఎక్కువ రేంజ్ని మీరు ఇక్కడ పొందొచ్చు. దూరాభారం కావాల్సిన అవసరం లేదు. కాకపోతే బస్సు ఫ్రీ అయింది అనుకుంటాను. అయినా సరే, అయినప్పటికీ కూడా మనం పోవడము రావడం అనేటువంటి వ్యయ ప్రయాసాలు పొందకుండా మీరు ఇక్కడే ఆ అనుభూతిని, అటువంటి వెరైటీని పొందొచ్చు. కాబట్టి దయచేసి అన్ని ఊళ్ళలో లానే ఇక్కడ కూడా మాకు కూడా మంచి ఆదరణ లభిస్తుందని మీరందరూ మాకు సహకరించాలని మీ అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, మీకు ఇప్పుడు ఏదైతే వాగ్దానం మేము చేస్తున్నామో అది పరిపూర్ణంగా ఎప్పుడైనా సరే ప్రైస్ కానీ, క్వాలిటీ కానీ, రేంజ్లో కానీ మేము ఎప్పుడు ముందుంటామని, మీకు అనుగుణంగా ఎప్పటికప్పుడు మార్పులు చేసుకుంటూ అభివృద్ధి చేస్తామని చెప్తూ హామీ ఇస్తూ మీ అందరి పూర్తి సహకారాన్ని కోరు.